హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు DSK Telugu YouTube vlogs. ఈరోజు మేము ఒక అద్భుతమైన వ్లాగ్ అయితే తీయబోతున్నాను. ఏంటంటే మూలపాడికి, అంటే విజయవాడ నుండి ఇబ్రహీంపట్నం, ఇబ్రహీంపట్నం నుండి mulapadu అనే ఊరు దగ్గర నుండి కొండల మధ్యలో ఒక ఆంజనేయ స్వామి గుడి అద్భుతమైనటువంటి దేవాలయం అయితే ఉందంట. అది ఎవరికీ కూడా అంతగా తెలియదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తప్పించి. కార్తీక మాసము లేక మామూలుగా పౌర్ణమి రోజుల్లో ఇక్కడ అన్నదానం అయితే చేస్తారంట. అప్పుడు మాత్రం తప్పించి మిగతా రోజుల్లో ఎవరు కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళే ఆ అన్నదానాలు కానీ అవి కానీ చేస్తారు అక్కడ. మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఈ టెంపుల్ గురించి కానీ ఏమీ తెలియదు. ఇది ఒక బిగ్ హిడెన్ ప్లేస్ అన్నమాట. ఇది mulapadu దగ్గర. ఎట్లా ఉంటుందంటే కాస్త భయంకరంగా కాదు, కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది. మనం వెళ్ళే ప్లేస్ ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా కొండలు ఉంటాయి. కొండల మధ్యలో అండి రహదారి ఉంటుంది. ఆ రహదారి కూడా మేము ఇక్కడ ఊళ్ళో కనుక్కున్న ప్రకారం ఏంటంటే పెద్దగా బాగోదు. మధ్యలో ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారు, కట్టెలు కొట్టుకునే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్తారండి అని చెప్పేసి ఆ గుడికి దారి చెప్తారు, మీకు ఇబ్బంది ఏం లేదని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు మనం అయితే ఇప్పుడు ఆ గుడికి అయితే వెళ్తూ ఉన్నాం. కొండల్లో ఎక్కడో ఉంటుందంట ఆ గుడి, నాకు తెలియదు, ఇప్పటి వరకు నేను చూడలేదు. ఎవరెవరో చెప్తూ ఉంటే విని ఈ ప్లేస్ని ఎలాగైనా సరే చూపించాలని చెప్పేసి ఇట్టా నాతో పాటు మా ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు.
Hi friends,
వీటి పేరు వచ్చేసి Srinivas, Jagadish అన్నమాట.
Srinivas, Jagadish,
మేమైతే ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాం.
Srikanth.
అయితే mulapadu ఊర్లోకి అయితే వచ్చాము, లోపలికైతే వెళ్తున్నాం. ఈ mulapadu ఊర్లో నుండే అక్కడికైతే వెళ్ళాలన్నమాట ఆంజనేయ స్వామి గుడికి. బటర్ఫ్లై పార్క్ అంట mulapadu. ఇక్కడ అన్ని రకాలైనటువంటి బటర్ఫ్లైస్ అన్నీ కూడా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మనం కనుక్కుంటున్నాము ఇక్కడ ఏంది పరిస్థితి అని. ఇటు నుండే ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాలంట.
మీకు అలవాటు లేకపోతే తెప్పించుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏంటి అన్నీ చాలా పట్టుకున్నారు. మేము ముగ్గురికేనా? వేసే డోర్ వేసి దానిలో
అన్నీ చెక్కింగ్ చేస్తున్నారు. దాంట్లో ఏమన్నా మందు బాటిల్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయేమో అని.
వాటి కోసం
ప్రస్తుతానికైతే మేము అట్లాంటివి ఏం తీసుకెళ్ళట్లేదు. దాంట్లో వచ్చేసి కెమెరా ఉందండి, దాంట్లో వచ్చేసి కెమెరా ఉంది.
అందరూ మీకు మళ్ళీ ఉండరు కమ్మా. కెమెరా ఓపెన్ చేయకండి ఎక్కడ కెమెరాలు తీసుకెళ్ళి దూరుకోరు. కెమెరా తీయకండి కెమెరా.
Okay okay.
కలపండి.
ఇది mulapadu బటర్ఫ్లై పార్క్ అన్నమాట. ఇది ఈ పార్క్ లోపల నుండే మనం ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే మనం వెళ్ళాలి. ఇక్కడ రకరకాలైనటువంటి బటర్ఫ్లైస్ అన్నీ కూడా ఉంటాయి. అవి మనం ఏంటంటే ఇక్కడ పార్కే తప్ప పెద్ద బటర్ఫ్లైస్ అయితే ఏమి పెద్దగా ఏం లేవు. అన్నీ పూల మొక్కలే ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ ఇక్కడ పెద్ద విషయం లేదు కాబట్టి మనం డైరెక్ట్గా అయితే మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం.
టెంపుల్ దగ్గర
ఇక్కడ నుండి వచ్చేసి రకరకాల మలుపులతో విచిత్రంగా అసలు చాలా ఎగ్జైటింగ్గా ఈ రోడ్డు అనేది ఎట్లా ఉంటుందంటే చాలా హార్డ్గా ఉంటుంది.
ముప్పాడు ముళ్ళబాడును
అందుకని చెప్పేసి నేనే ఇప్పుడు డ్రైవింగ్ చేసుకుంటూ వీడియో తీయాలన్నమాట. సరే అయితే మనం ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఒక సాహసయాత్ర చేస్తున్నాం మొత్తానికి. దేవుడా అయ్యా, ఇక్కడ చూడు పెద్ద పెద్ద గుంటలే ఉన్నాయి ఇక్కడ.
కారు అయితే కారు గొల్ల అయిపోయింది.
ఇక్కడ అప్పే ఆటోలే కరెక్ట్. ముగ్గురు ఉన్నాం కాబట్టి కరెక్ట్గా బ్యాలెన్స్ అయింది, లేకపోతే నేను స్కిడ్ అయ్యేదేమో. పిచ్చబ్బా ఎంత దారుణంగా ఉందో ఇక్కడ, చాలా దారుణంగా ఉంది రోడ్డు అయితే. ఇక్కడ వనభోజనాలు చేస్తున్నారు మొత్తానికి, కార్తీక మాసం వనభోజనాలు. అయ్యా బండి వెళ్ళదేమో.
రోడ్డు బాగోదంట, అక్కడ పెట్టి బండ్లు వెళ్ళట్లేదంట.
ఇక్కడ నుండి ఇంకా నడుచుకుంటూ వెళ్ళడమేనా?
ప్రస్తుతానికి బండి అయితే మీరు రోడ్డు అయితే చూసారుగా, చాలా దారుణంగా ఉంది. ఇక్కడ బండి ఆపేసి ప్రస్తుతానికి దీంట్లో ఉన్న సరుకు అన్ని సామాన్ అన్ని దీంట్లో పెడుతున్నాం. ఇప్పుడు బ్యాగ్ తీసుకొచ్చాను, అదృష్టం కొద్దీ నేను మొత్తం అన్నీ తీసేసి దీంట్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకోండి లేస్ ప్యాకెట్లు తీసుకొచ్చాం, వాటర్ బాటిల్స్, కొన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట దాంట్లో. ఇప్పుడు మనం రోడ్లో వెళ్తూ ఇక్కడ ఉండేటువంటి ప్రకృతిని, ఈ రోడ్డు ఎంత హార్డ్గా ఎంత దారుణంగా ఉందో చూపిస్తాను మీకు.
పెట్టాము.
ఇదిగోండి ఇక్కడ పెట్టేసాం అన్నీ కూడా, కార్లు ఇవన్నీ కూడా ఇక్కడే ఆగిపోయినాయి. ఇక్కడ నుండే మనం బయలుదేరాలన్నమాట. బయలుదేరాం. వీడైతే బ్యాగ్ తగిలించుకున్నాడు, నేను క్యాంప్ బ్యాగ్ తగిలించుకున్నా. ప్రస్తుతానికి వెళ్తూ ఉన్నాం మేము ఇక్కడ నుండి. 10 కిలోమీటర్లు అయితే నడవాలి ఇక్కడ నుండి ఆంజనేయ స్వామి గుడికి. ఈ పూట మాకు సాహస యాత్ర, డిఎస్కే సాహస యాత్ర. 10 కిలోమీటర్లు నడవాలంటే ఏమో అక్కడికి వెళ్ళేసరికి అట్టా ఉంటుంది అది పరిస్థితి.
10 కిలోమీటర్ల తెల్లారిద్దిగా. ఏం చదివితే
నా బండి వెళ్దన్నా, అగో పక్కన ఆపుకోండి. కాలు నడిచి వెళ్ళాల్సింది.
వస్తారు అందరం కలిసి వెళ్దాం కాబట్టి మాకు పార్ట్నర్షిప్ ఇవ్వండి. అబ్బా ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది.
ఇప్పుడే జంప్
తడిసిపోయినాయి షూస్, తడిసిపోయినాయి.
అన్నయ్య.
అబ్బా దేవుడా, దారుణంగా ఉంది అయ్యా రొగుటు.
ఏ నేను ఇంటికాడ లేను, మౌంట్ కూడా వచ్చా పండ్లు గట్ట.
అయ్యా కర్రలు రాళ్ళు అన్నీ పట్టుకోండి అయ్యా. ఇటువైపు ఎట్లా వెళ్ళాలా, ఎంత దారుణంగా ఉంది నాయనా. అయిపోయింది నా షూస్ అయిపోయినాయి. చాలామంది వాటర్ ఫాల్స్కి అయితే వచ్చారనమాట ఇక్కడ. మనం మెయిన్ ఆంజనేయ స్వామి కూడా అనుకున్నాం కాబట్టి ఇక్కడికే వెళ్దాం. ఎంత కష్టపడుతున్నానో చూడండి నాయన. అయ్యా పైన బాగుందబ్బా రోడ్డు, బండి వస్తుందేమో.
ఇదంతా రావాలని కష్టం కదా.
1 కిలోమీటర్ దాటాం మేము.
ఇంతకీ ఆంజనేయ స్వామి గుడికి ఎవరైనా వెళ్తున్నారా లేదా? మన ఒక్కళ్ళమైనా.
మా ఓడికంట వాళ్ళ ఇంట్లో నుంచి 30 రూపాయలు ఇచ్చారు. అవి ఎలా ఖర్చు పెట్టాలా, ఏం చేయాలని అది ఒక 30 రూపాయలు ఆలోచనలో ఉన్నాడు.
లొకేషన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయండి చాలా. బా నాకైతే ఈ లొకేషన్స్ చూసేస్తూ అట్లా వెళ్ళిపోవచ్చు ఇంకా నిజంగా. వెనకాల వీడేందో శ్రమిస్తున్నాడు ఆ కెమెరా పట్టుకొని.
ప్రయోగాలు చేస్తున్నాడు.
ఇదేం మొక్క, ఈ మొక్క పేరు తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి అనమాట.
కొరియర్ ఎత్తలేంరా,
అట్లాగే మన ఛానల్ని తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆల్రెడీ మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సజెస్ట్ చేయండి. Please support my YouTube channel DSK Telugu YouTube vlogs. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా చాలా సాహసాలు అయితే చేస్తా.
ఫోటో తీయండి.
మొక్క పేరేంటో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలపండి. నాకు తెలిసి ఇది బ్రహ్మజముడో నాగజముడో అనుకుంటున్నా, అదే అనుకుంటా. నేస్తా.
ఏంది
ఈ సమయంలో టక్మనే ఏదన్నా జంతువు అని వచ్చిందనుకో ఏం చేస్తారు చెప్పండి?
వెనక్కి వెళ్ళిపోతాం, దాన్నే ఉంది,
వెనక్కి వెళ్ళిపోతారా?
మనం చేసేది ఏం లేదు ఇంకా.
ఫస్ట్ నువ్వు శ్రీనివాస్ నువ్వేం చేస్తావు ఇంకా ఎట్లా?
దాటుకొని వెళ్తా నేనైతే. కర్ర పట్టుకుని నెత్తి మీద ఒకటి
అయ్యో సరే, ఏదో జన్మ అన్న అదేదో పేరు చెప్తే దాన్ని బట్టి మేము సాధిస్తామో లేదో తెలిసిద్ది మాకు.
అవునా?
ఒకవేళ పాము వచ్చిందనుకో అది ఎలా దాకా చూస్తాం.
దాటుకున్నాను.
ఒక సింహం వచ్చిందనుకో సైలెంట్గా ఇటు వెళ్ళిపోతాం ఇంటికి, ఇంకేం చేసేదేం లేదు.
సింహారాజమంటి రావులే.
నెమలి వచ్చిందనుకో ఫోటో దిగుతాం.
ఎలుగుబంటి వస్తే సెల్ఫీ
క్యా బాగుందా?
ఎలా బండి అయితే దానికి ఇంటికి వెళ్ళిపోతాం.
దిగుతారా? సెల్ఫీ దిగుతారా?
ఎలా బండి అయితే దాని కిందకి ఆహారంకి వెళ్ళిపోతాం.
చెప్తున్నాగా
ఇది చాలా దట్టమైన అడవి. చాలే,
చాలా బేర్ గ్రిల్స్ లాగా ఏమన్నా చెప్తావేమో అని చెప్పేసి అనుకున్నా కదరా.
ఏడా పురుగులు ఏం కనబట్టలేదు తిందామంటే.
వెళ్తూ ఉన్నాం, వెళ్తూ వెళ్తూ ఉంటే మాకు ఇక బాగా పెద్ద నీళ్ళ చప్పుడు అయితే వినిపించింది. ఏందబ్బా అని చెప్పేసి ఇటు చూడటానికి వస్తే ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ అనమాట. అంటే ఉంది ఇక్కడ చిన్న చెరువులాగా ఉండి ఇక్కడ చూపిస్తా చూడండి. ఉంది చిన్న వాటర్ ఫాల్స్.
చక్క నేను స్నానం చేసి వెళ్ళాడు.
స్నానం చేస్తా వెళ్ళేటప్పుడు. సరే
ఈత కొడతా నేనైతే.
సాహస వీరుల సాహస యాత్ర ఇది.
అని టైటిల్ అది.
ఇది మరపురాని ప్రయాణం.
అది టైటిల్ అది.
చా ఒక్క గుంట చూసి మేము వెనక్కి వెళ్ళాం. అదేదో రూట్ ఉందంట అక్కడ, కనుక్కున్నా బాగుండేది.
అని వెళ్ళేవాళ్ళం ఇప్పుడు బండి మీద.
ఎప్పటి కాకపోతే ఇదొక అనుభూతిలేండి, ఇదొక థ్రిల్.
ఎవరి తలరాత ఆడిది.
వాడికి గుర్తుండిపోద్ది, నాకు గుర్తుండిపోద్ది, వీడికైతే బాగా గుర్తుండిపోద్ది.
ఎన్ని నెమలు తరుస్తున్నాయి
దట్టమైన అడవి అసలు, ఆ దట్టమైన అడవి ప్రాంతం అసలు బీభత్సంగా. మావాడు అక్కడ కర్రలు ఏడుస్తున్నాడు జగదీష్,
చూడది.
సేఫ్టీ కోసం అనమాట. ఎంతకైనా మంచిది కర్ర ఉంటే బెటర్ కదా.
సరే
ఓ దేవుడా,
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లో ఉండిద్ది
కనీసం బోర్డులు కూడా లేవు. బోర్డులన్నా ఏర్పాటు చేస్తే ఎన్ని కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు అని చెప్పేసి ఆంజనేయ స్వామి గుడికి కొంచెం
ధైర్యం అనేది?
వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇట్లా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏంటంటే కాస్త ఆ కిలోమీటర్లు చూస్తే వాటికి కాస్త ఉత్సాహం వస్తుంది. అమ్మాయి తగ్గింది అయ్యా, దగ్గరలో ఉన్నాం దగ్గరలో ఉన్నాం అనిపిస్తుంది ఆంజనేయ స్వామి గుడికి. పైకి గంట పడుతుందంట మా ఎదురుకుండా వచ్చి అన్న వాళ్ళు చెప్తున్నారు. రికార్డ్ చేద్దాం అనుకున్నా మర్చిపోయినా. గంట పడుతుందంట ఖచ్చితంగా వెళ్ళడానికి పైకి. ఇప్పుడు టైం ఎంతరా?
3 అయ్యిండిద్ది,
అంతా లేదు, మనం బయలుదేరేటప్పుడు 12:30 అంతే,
1 అయ్యిండిద్ది,
1-7
1:07 అయింది టైము. ఎంతసేపట్లో వెళ్ళగలం మేము?
ఇక్కడికి ఆయాసం వస్తుంది
ఎనర్జీ అయిపోయింది అప్పుడే శ్రీనివాస్, అప్పుడే.
అయిపోయింది.
మాకు, ఇంకా అవ్వలేదు.
వాళ్ళైతే లిఫ్ట్ అడిగారంట, పాపం శ్రీనివాస్ని ఎక్కించుకొని ఫీల్ అవుతున్నాడు. ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. ఒక చోటకైతే వచ్చాం. అసలు బండి మీద వచ్చి ఉంటే నిజంగా ఇట్లాంటి లొకేషన్లన్నీ మిస్ అయిపోయాము. ఎందుకంటే సరసరమని వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం అట్లాగా. చూడండి ఎంత బాగుందో. రోడ్డు సంగతి పక్కన పెడితే ప్రకృతి మాత్రం సూపర్.
Super super super.
గుడుగుడు గుడుంబ శంకర్ అంటున్నాడు ఒక కర్ర పట్టుకుని.
సాహసయాత్రుడు శ్రీనివాస్.
Hi friends, ఏంటంటే మేము వెళ్ళిన ప్రదేశం ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అందుకని చెప్పేసి ఎక్కడ స్కిప్ చేయబుద్ధి కాల. మేము నడిచే ప్రతి ఒక్క అడుగుని కూడా, ప్రతి ఒక్క మేము వెళ్ళేంత వరకు కూడా నాకు అనిపించినవి, నా భావాల్ని, అక్కడ ఉండేటువంటి ప్లేస్ని మీకు ఖచ్చితంగా చూపించాలనే ఉద్దేశంతో చాలా బాగా అయితే తీసామన్నమాట వీడియోని, వ్లాగ్ని అయితే. అందుకని చెప్పేసి దాదాపుగా గంట సేపు అయితే వచ్చింది వీడియో ఇంచుమించుగా. 3 పార్ట్స్గా అయితే మీకు అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. తప్పకుండా అందరూ కూడా చూసి నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please support my YouTube channel DSK Telugu YouTube vlogs. ఈ వ్లాగ్ అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే ఈ వ్లాగ్ అనేది చాలా ఏంటంటే ఎవరికి తెలియదు ఈ ప్లేస్ అనేది. మేమందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళాము. ప్లీజ్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Okay friends, bye.